78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా కొవ్వూరు RDO కార్యాలయంలో కొవ్వూరు నియోజకవర్గ శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు జెండా ఎగురవేశారు. కార్యక్రమంలో సబ్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాస్తవ్, RDO కార్యాలయం సిబ్బంది పాల్గొన్నారు.
47.
అందరికీ నమస్కారం. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి కూడా ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుచేతనంటే ఇంతకుముందు సబ్ కలెక్టర్ గారు చెప్పినట్టుగా ఎంతోమంది మహానుభావులు, జాతీయ నాయకులు బ్రిటిష్ వారు మన దేశానికి వచ్చి వ్యాపారం కోసం వచ్చి మన దేశ సంపదనంతా కూడా తీసుకువెళ్ళిపోతూ మన మీద పెట్టినటువంటి చిత్రహింసలు కానీ దాడులు కానీ ఏవైతున్నాయో వాటిలన్నింటిలో కూడా నిరసిస్తూ ఆనాడు ఉన్నటువంటి జాతీయ నాయకులందరూ కూడా భారతదేశం కోసం, మన ప్రజల కోసం, మన విముక్తి కోసం, మనకి స్వతంత్ర వేడుకలు కావాలని చెప్పిన దానితో లాఠీ దెబ్బలు తిని జైలు పాలు పోయి అనేక మంది ప్రాణాలు అర్పించినటువంటి గడ్డ భారతదేశం. కానీ దానిని మనం కాపాడుకోవాల్సిన అవసరం భారతీయ పౌరులుగా మనందరి మీద ఉంది. ఆనాడు భారతదేశ స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి అవకాశం ఇప్పుడు లేకపోయినప్పటికీ కూడా వాళ్ళు ఇచ్చినటువంటి స్ఫూర్తితోటి ఈ రాష్ట్రం కోసం, దేశం కోసం, మన యొక్క ముఖ్యంగా మన ప్రజల కోసం, మానవుడిగా పుట్టిన తర్వాత మనం ఈ దేశానికి కానీ, రాష్ట్రానికి కానీ, మన నియోజకవర్గానికి కానీ, మన గ్రామానికి కానీ మనం ఏం చేస్తున్నాం అనేటువంటిది ప్రతి మనిషి కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. ఎందుకంటే ప్రభుత్వాలు చేస్తూ ఉంటారు, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తారు, దేశ ప్రధాని చేస్తూ ఉంటారు. కాబట్టి మన ప్రేక్షకుల్లాగా ఉందామని చెప్పిన కాన్సెప్ట్ కాదు. ఇక గత చరిత్ర కనుక మనం చూసుకున్నట్లయితే కనుక రాజుల పరిపాలన నుంచి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి వాళ్ళందరూ కూడా ఒక సామాన్య వ్యక్తులుగా వచ్చి, సామాన్యులుగా వచ్చి దేశం కోసం, ప్రజల కోసం ప్రాణాలు అర్పించి పోరాటం చేసినటువంటి చరిత్ర ఆంధ్రప్రదేశ్ కానీ భారతదేశానికి ఉంది. అటువంటి చరిత్రను మనం మానవులుగా, ఈ గడ్డ మీద పుట్టినటువంటి వాళ్ళుగా, వాళ్ళ యొక్క వారసులుగా ఈ యొక్క అభివృద్ధి విషయంలో కానీ, సంక్షేమ విషయంలో కానీ ప్రభుత్వం మీద ప్రతి ఒక్కటి కూడా ఆధారపడకుండా మన వంతు సహకారం ఇవాళ అనేక స్వచ్ఛంద సంస్థలు వీళ్ళ ముందుకు వచ్చి పనిచేస్తూ ఉన్నాయి, అదేవిధంగా ప్రభుత్వ సంస్థలు పనిచేస్తూ ఉన్నటువంటి. కాబట్టి వాటిని ఆనాడు ఆ మహానుభావులు జాతీయ నాయకులు చేసినటువంటి పోరాట ఫలితంగా మనం వచ్చినటువంటి ఫలాలు ఏవైతున్నాయో వాటిని సక్రమంగా, సద్వినియోగంగా ఈ రాష్ట్రానికి, దేశానికి ఉండేటట్టుగా చేసుకుంటూ మనవంతు సహకారంగా ఈ యొక్క రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళటంలో కానీ, దేశాన్ని ముందుకు తీసుకెళ్ళటంలో కానీ చేయవలసిన అవసరం ఉంది. ఎవరో చేస్తారో ఏదో చేస్తారని చెప్పని కాకుండా, ఎందుకంటే ఇవాళ మన పరిస్థితి చూస్తుంటే ఇవాళ కూడా నిరక్షరాస్యత ఉన్నటువంటి పరిస్థితి ఉంది, ఈ రోజు కూడా నిరుద్యోగిత ఉన్నటువంటి పరిస్థితి ఉంది, ఈ రోజు కూడా డెవలప్మెంట్ విషయంలో కానీ సంక్షేమ విషయంలో కానీ చూసుకున్నట్లయితే కనుక మనకు వెనకబాటుతున్నటువంటిది మనకు ఉంది. దీనికి అంతటికీ కూడా ఆర్థిక వనరులు కావచ్చు, రాష్ట్రంలో ఉన్న దేశంలో ఉన్నటువంటి ఇతర పరిస్థితుల వల్ల కావచ్చు, ఏదేమైనప్పుడు కూడా మానవులుగా పుట్టినందుకు మనం గర్వించదగ్గ విషయం. ఇవాళ అన్ని యొక్క జంతువుల్లో కూడా మానవ జన్మ అనేటువంటిది ఏదైతే ఉందో అది చాలా ఉత్తమమైనటువంటిది. మానవుడిగా పుట్టినప్పుడు ఎంతసేపు మన కుటుంబ సభ్యులు మనం అనేటువంటిది కాకుండా ఈ రాష్ట్రం కోసం, మన గ్రామం కోసం, దేశం కోసం మనవంతు సహకారం కూడా ఏమి చేయాలి అనేటువంటి కాన్సెప్ట్ తోటి ప్రతి ఒక్కరు కూడా ఉండాలని, దాంతోపాటు విద్య అనేటువంటిది ఉన్నప్పుడు ఖచ్చితంగా అందరూ కూడా ఇవాళ ఏ పనైనా చేసుకోవడానికి వాళ్ళకి ఒక నాలెడ్జ్ అనేటువంటిది, ఒక పవర్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఏదైనా దొంగిలించవచ్చు కానీ విద్య అనేటువంటి దొంగిలించలేము. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా విద్యావంతులు కావాల్సిన అవసరం కూడా ఉంది. ఈ యొక్క ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద కూడా కొన్ని మార్పులు కూడా చేసి ప్రతి ఒక్కరికి మానవులందరూ కూడా చదువుకున్న విద్యార్థులందరూ కూడా విద్య అనేటువంటి దాన్ని కూడా తీసుకుని వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా విద్యావంతులు అయినప్పుడు ఈ యొక్క దేశం కోసం, రాష్ట్రం కోసం వాళ్ళు ఆలోచన చేస్తారు, ముందుకు నడిపించే కార్యక్రమం ఉంటుంది. కాబట్టి నిరక్షరాస్యత అనేది పూర్తిగా కూడా నిర్మూలన చేసి అందరూ కూడా విద్య అనేటువంటి దాని మీద ఎక్కువ ప్రాధాన్యత చేసి రాష్ట్రం, దేశం యొక్క అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం పెద్దలు ఇచ్చినటువంటి స్ఫూర్తిని అందుకుని మనం ముందుకు వెళ్ళాలి, వారి బాటలో ముందుకు పయనించాలని చెప్పని ఈ ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఈ యొక్క కొవ్వూరు నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. Thank you, thank you, thank you.